హాయ్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఫ్రెండ్స్ ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ఎవరైతే కరెంట్ మేటర్లు ఉన్నారో వారికి సంబంధించి ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది ఆ వివరాలు వీడియోలో తెలుసుకుందాం వీడియో పూర్తిగా చూడండి అలాగే తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఏపీలో పలు చోట్ల విద్యుత్ అధికారులు అయితే కనుక ఇళ్లకు స్మార్ట్ మీటర్లు బిగించాలని అయితే ప్రయత్నాలు చేస్తున్నారు అయితే ఇటువంటి ప్రయత్నాలను చాలా చోట ప్రజలు అడ్డుకుంటున్నారు దీనికి సంబంధించి మంత్రి కీలక నిర్ణయం తీసుకున్నారు ఆ వివరాలు తెలుసుకుందాము ఏపీలో ఇళ్లకు విద్యుత్ స్మార్ట్ మీటర్లు బిగించేందుకు ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలపై చాలా చోట్ల ఆందోళన వ్యక్తమవుతుంది స్మార్ట్ మీటర్లు బిగింపుతో వచ్చే ఎక్కువ బిల్లులు అంటే బిల్లులు ఎక్కువ వచ్చే అవకాశం ఉందని అలాగే వాడినా వాడకపోయినా బిల్లులు పడతాయనే భావన ప్రజల్లో ఉందంటున్నారు ఈ నేపథ్యంలో స్మార్ట్ మీటర్లు బిగించేందుకు ఇళ్లకు వస్తున్న విద్యుత్ సిబ్బంది ఎవరైతే ఉంటారో వారిని చోట్ల ప్రజలైతే అడ్డుకుంటున్నారు అలాంటి ఘటనలు ఇప్పటికే సోషల్ మీడియాలో కూడా చాలా వైరల్ అయ్యాయి ఈ నేపథ్యంలో ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది నిన్నటి రోజున విశాఖపట్నంలో అయితే కనుక విద్యుత్ అధికారులతో సమీక్ష నిర్వహించినటువంటి మంత్రి ఏపీ ఈపీడీసీఎల్ పరిధిలో విద్యుత్ శాఖ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే అన్ని అడిగే అడిగి తెలుసుకున్నారు పలు అంశాలకు సంబంధించి అధికారులందరికీ కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లను ముందుగా విద్యుత్ శాఖ అధికారులు అలాగే రాజకీయ నాయకులు ఇళ్లకు బిగించి వాళ్ళని రోల్ మోడల్గా చూపించిన తర్వాతే ప్రజలందరికీ కూడా స్మార్ట్ మీటర్ల వినియోగానికి అవగాహన కల్పించాలని అయితే ఆదేశించారు అలాగే ప్రజల ఆమోదం లేని ఏ విషయం మీదైనా కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్లదని ఈ సందర్భంగా మంత్రి స్పష్టం చేశారు స్మార్ట్ మీటర్ల వినియోగానికి సంబంధించి కొందరు సోషల్ మీడియాలో లేనిపోని అపోహలు సృష్టించి ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు అధికారులు రాజకీయ నేతలు ఇళ్లకు బిగించిన తర్వాత ప్రజలకు అవగాహన కల్పించి వారు కూడా స్మార్ట్ మీటర్లు వినియోగించేలాగా అధికారులు చొరవ చూపాలన్నారు ఇక అలాగే ప్రస్తుతం ఎవరెవరికి స్మార్ట్ మీటర్లు బిగిస్తారు అని చూస్తే అంటే అందరూ సామాన్యులకి అయితే ఎవరికీ లేదు ప్రజలెవరికి కానీ కొంతమందికి స్మార్ట్ మీటర్లు అయితే బిగించబోతున్నారు ఎవరికి ఏంటని చూస్తే పారిశ్రామిక వర్గాలు అలాగే వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో ఆ సంబంధిత అవసరాలకు మాత్రం ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు అయితే వినియోగించాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసామన్నారు వాళ్ళందరికీ కూడా స్మార్ట్ మీటర్లు వేస్తారు వ్యాపార సంస్థలు ఏవైతే ఉన్నాయో అలాగే ఫ్యాక్టరీకి సంబంధించి పారిశ్రామిక వర్గాలు కూడా స్మార్ట్ మీటర్లు వేస్తారు ఇక వ్యవసాయ మోటార్లు ఎవరైతే ఉంటారో ఎవరికీ కూడా స్మార్ట్ మీటర్లు అయితే వేయొద్దని చెప్పారు అటువంటి వారికి కూడా స్మార్ట్ మీటర్లు ఉండవు ఇక ప్రజలపై ఎటువంటి భారం లేకుండా నాణ్యమైన విద్యుత్తును నిరంతరం సరఫరా చేయాలనే లక్ష్యంతో తాము పనిచేస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు ఇక పిఎం సూర్యగారిపై కూడా ప్రజలకు అవగాహన కల్పించాలని మంత్రి ఆదేశించారు ఇక ప్రతి నియోజకవర్గంలో కూడా సూర్యగారి ద్వారా పదివేల సోలార్ విద్యుత్ కనెక్షన్లు అందించే లక్ష్యంగా అధికారులు సమాన్వయంతో పనిచేయాలని చెప్పేసి మంత్రి అయితే ఆదేశాలు జారీ చేశారు సో ప్రస్తుతం అయితే కనుక ఎక్కడ కూడా ఏపీలో స్మార్ట్ మీటర్లు అయితే వేయలు కేవలం వ్యాపార సంస్థలు అలాగే పారిశ్రామిక సంబంధించి ఈ సెక్టర్లు ఎవరైతే ఉంటారో వారికి రాజకీయ నాయకులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే స్మార్ట్ మీటర్లు ఇంక వ్యవసాయ మోటార్లకు కానీ సామాన్యులకు కానీ ఎవరికి స్మార్ట్ మీటర్లు అయితే ప్రస్తుతం వేయొద్దని చెప్పేశారు సో ఇన్ఫర్మేషన్ వచ్చి తప్పకుండా లైక్ చేయండి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి